తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టే పరిస్థితుల్లో లేదు. మరో 3 నెలల కాలానికి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని ఈరోజు అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రవేశపెట్టబోతోంది. సాధారణంగా ఎన్నికల ఏడాది ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ప్రవేశపెడుతూ ఉంటారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో Ysrcp ప్రభుత్వం కూడా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ప్రవేశపెట్టింది. ఎన్నికల తర్వాత వచ్చిన ప్రభుత్వం పూర్తి స్థాయిలో బడ్జెట్ను ప్రవేశపెడుతూ ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం కూడా అలాగే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ఎన్నికల ముందు ప్రవేశపెట్టింది. ఇప్పుడు పూర్తి స్థాయిలో బడ్జెట్ను ప్రవేశపెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. అయితే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మాత్రం ఇక్కడ మరో 3 నెలల కాలానికి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ వైపే మొగ్గు చూపుతోంది. పూర్తి స్థాయిలో బడ్జెట్ను ప్రవేశపెట్టడం లేదు. ఎందుకు పూర్తి స్థాయిలో బడ్జెట్ ప్రవేశపెట్టడం లేదు? జగన్మోహన్ రెడ్డి 2019 మే 30న ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. జూలై 12న పూర్తి స్థాయిలో బడ్జెట్ను ప్రవేశపెట్టారు. పూర్తి స్థాయిలో బడ్జెట్ను ప్రవేశపెట్టడమే కాకుండా ఎన్నికల హామీల్లో భాగంగా ఇచ్చిన నవరత్నాలకు సంబంధించి ఏ పథకానికి ఎన్ని నిధులు కేటాయించిండేది బడ్జెట్లో, పూర్తి స్థాయి బడ్జెట్లో వైసీపీ ప్రభుత్వం అప్పట్లో క్లియర్గా ప్రకటించింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కూడా పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెడితే ఎన్నికల్లో గెలవడం కోసం ఇచ్చిన ఈ supersix లకు సంబంధించి నిధులు కేటాయించాలి. ఏ పథకం ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నారో సూచనప్రాయంగా చెప్పాల్సి ఉంటుంది. బడ్జెట్లో ఆ పథకాలకు కేటాయించే నిధులను బట్టి కూడా ఒక అంచనాకు రావచ్చు. అయితే ఈ పథకాల్ని ఏ మేరకు అమలు చేయాలి, అసలు అమలు చేయాలా లేదా అన్న దానిపైన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో అంతర్మథనం నడుస్తూ ఉంది. సో ఇలాంటి నేపథ్యంలో ఈ వ్యవహారాన్ని మొత్తం మరో 3 నెలల కాలం పాటు వాయిదా వేయడం కోసమే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ప్రవేశపెడుతున్నారన్నదైతే స్పష్టంగా కనపడుతోంది. పూర్తి స్థాయిలో బడ్జెట్ను ప్రవేశపెడితే మొత్తం హామీలకు సంబంధించి నిధులు కేటాయించాలి, ఎప్పటి నుండి అమలు అవుతాయి అన్నది చెప్పాల్సి ఉంటుంది. అందుకే ఈ దారిని ఎంచుకున్నట్టుగా ఉంది. సరే, నిధులకు సంబంధించి ఇబ్బంది ఉందా అంటే ఇప్పుడే కాదు, నిధులకు సంబంధించి 2019లో ఇంకా తీవ్ర ఇబ్బంది ఉండేది. జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసినప్పుడే ఈనాడు పత్రికలో రాశారు, బడ్జెట్లో ఉండేది 100 కోట్లు మాత్రమే, ఖజానాలో ఉండేది 100 కోట్లు మాత్రమే. ఆల్రెడీ పాత ప్రభుత్వం ఆర్బీఐకి కూడా ఒక లేఖ ఇచ్చేసింది, వచ్చే నెలలో మేము అప్పు తీసుకోము ఆర్బీఐ దగ్గర అని, కాబట్టి వైసీపీ ప్రభుత్వానికి సినిమా కనపడుతుంది అన్నట్టు రాసింది ఈనాడు. ఆ రోజు ఆర్థిక మంత్రిగా ఉన్న యనమల రామకృష్ణుడు ఇంకా మరో అడుగు ముందుకు వేసి, అసలు మేము ఎక్కడెక్కడ అప్పులు తేవాలో అన్ని అప్పులు తెచ్చేసాం, jagan ప్రభుత్వానికి అప్పులు ఇచ్చేవాడు కూడా లేడు అని మాట్లాడారు. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ రోజు పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టి ఏ పథకానికి ఎన్ని నిధులు కేటాయించింది, ఎప్పటి నుండి అమలు చేస్తున్నాయో స్పష్టంగా చెప్పింది. కానీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యే నాటికే, అంతకు ముందు కొద్ది రోజుల ముందే కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర వాటా కింద 5,200 కోట్ల రూపాయలు వచ్చింది రాష్ట్ర ఖజానాకి. అప్పులు కూడా భారీగానే తెచ్చారు. అయినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో బడ్జెట్ను ప్రవేశపెట్టేందుకు తెలుగుదేశం పార్టీ సుముఖంగా లేదు అంటే పథకాలకు సంబంధించి ఏదో చేయబోతున్నారు, ఎన్నికల హామీకి మంగళం పాడబోతున్నారు అన్న అనుమానాలు అయితే బలపడుతున్నాయి.